హరి ఓం అండి. స్వామి స్ఫూర్తి, స్వామివారి బోధ అంతఃకరణ శుద్ధి నుంచి శరీరత్రయ విచారణ మహావాక్య అనుభవం గురించి తెలుసుకుందాం. కారణ శరీరం అంటే మనం మార్చుకోలేనటువంటి బలహీనతలన్నీ కూడా కారణ శరీరం అంటారు. అవి అజ్ఞానము, అవివేకము, మోహము, అహంకారము, అవిద్య. ఈ ఐదు లక్షణాలు కలిపితేనే కారణ శరీరం. ఆ కారణ శరీరం వలన సూక్ష్మ శరీరం పనిచేస్తుంది. ఈ సూక్ష్మ శరీరం వలన ఈ స్థూల పనిచేస్తుంది. అంటే కారణ శరీర ప్రేరణతో స్థూల శరీరాన్ని పనిముట్టుగా చేసుకొని సూక్ష్మ శరీరం వ్యవహరిస్తుందన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా శరీరత్రయ విచారణ చేయాలి. మన వాసనలు, సంస్కారాలు, గుణాలు హవిస్సులుగా మన ప్రాణాన్ని యజ్ఞంగా చేసి, జపాన్ని యజ్ఞంగా, భోజనాన్ని యజ్ఞంగా చేసి మానవుడు రోజు ఐదు యజ్ఞాలు చేయాలి. ఆ ఐదు యజ్ఞాలు ఏంటంటే దేవయజ్ఞము, పితృయజ్ఞము, ఋషియజ్ఞము, బ్రహ్మయజ్ఞము, భూతయజ్ఞము. ఈ ఐదు యజ్ఞాలు తప్పక చేయాలి. ఇవి రోజు చేసినట్లయితే ఏ పరిస్థితులలో కూడా అంతఃకరణ మాలిన్యం ఉండదు. అవి ఋషియజ్ఞం రోజు కూడా శాస్త్ర అధ్యయనం లేదా శాస్త్రశ్రవణం చేయాలి. బ్రహ్మయజ్ఞం అంటే రోజు బ్రహ్మ సత్యం అన్న నిర్ణయంలో నిలబడిపోవాలి. తురీయనిష్టలో నిలబడటం ద్వారా బ్రహ్మయజ్ఞం పూర్తి చేస్తాం. పితృయజ్ఞం తల్లిదండ్రుల అవసరాలు, వారు శరీరం విడిచాక పితృకర్మలు పూర్తి చేయాలి. దేవయజ్ఞం నిత్య దేవతా ఉపాసన చేయాలి. భూతయజ్ఞం సకల భూతముల యందు సర్వభూత హితేరతాః భూతదయ కలిగి ఉండటం ద్వారా, వాటికి ఆహారాన్ని అందించడం ద్వారా, ఇలా ఐదు యజ్ఞాలు ఆచరించడం ద్వారా మన అంతఃకరణం సంస్కరించబడుతుంది. అంటే సూక్ష్మ శరీరం సంస్కరించబడుతుంది. మరి కారణ శరీరం మాలిన్యాలు తొలగాలి అంటే ఆత్మ విచారణ చేయాలి. స్థూలానికి రోజు స్నానం చేయాలి. శ్వాసతో సమంగా జపం చేసినట్లయితే సూక్ష్మ శరీరం శుద్ధవుతుంది. ఈ ఐదు యజ్ఞాలు చేయలేకపోయామనుకోండి, ఒక్క జపయజ్ఞం చేస్తే మనకి అంతఃకరణ మాలిన్యం తొలగిపోతుంది. కారణ శరీర ఆంతరిక యజ్ఞంలో నాలుగు విభాగాలైన ప్రాణ, జప, ధ్యాన, జ్ఞాన యజ్ఞాలు, వీటిని ఆచరించడం ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు. తద్వారా కారణ శరీరం నశిస్తుంది. సూక్ష్మ కారణ శరీరాలు ఏకకాలంలో నశిస్తేనే మనకు మహావాక్య అనుభవం వస్తుంది. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.